విజయనగరం పూసపాటి రాజవంశీయులు ఉదారతకు పెట్టింది పేరు. Mansas Trust ద్వారా విజయనగరంలో అనేక విద్యా సంస్థలను నడిపిస్తున్నారు. వీటికి తోడుగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఏవియేషన్ ఎడ్యుకేషన్ సిటీకి మాన్సాస్ ట్రస్ట్కి చెందిన 136 ఎకరాల భూమిని ఉచితంగా ఇచ్చారు. మొదట భోగాపురం ఎయిర్పోర్ట్ సమీపంలో ఈ ప్రాజెక్టు నిర్మించాలని భావించారు. కానీ విజయనగరం ఎమ్మెల్యే అదితి గజపతిరాజు mansas trust భూముల్లోనే ఏవియేషన్ ప్రాజెక్టు చేపట్టాలని ప్రతిపాదించారు. సీఎం చంద్రబాబు ఇందుకు ఆమోద ముద్ర వేశారు. ప్రస్తుతం ఈ భూముల మార్కెట్ విలువ 1000 కోట్లకు పైగానే ఉండొచ్చు. ఉచితంగా ల్యాండ్ ఇవ్వడానికి పూసపాటి కుటుంబం పెట్టిన షరతు ఒక్కటే, ఏవియేషన్ ఎడ్యుసిటీకి మాన్సాస్ పేరు పెట్టాలని కోరారు. పూసపాటి వంశం నుంచి అలక్ నారాయణ ఏవియేషన్ రంగంలోకి వెళ్లి పైలట్ గా పనిచేశారు. ఆయన పేరుతోనే మాన్సాస్ విద్యా సంస్థలు ఏర్పాటు చేశామని, ఇప్పుడు ఆయన గుర్తుగానే ఏవియేషన్ సిటీకి భూములు ఇస్తున్నామని గోవా గవర్నర్ పూసపాటి Ashok Gajapathi Raju తెలిపారు. విమానయాన రంగానికి చెందిన అన్ని విభాగాల యూనివర్సిటీలను ఎడ్యుసిటీకి తీసుకురావాలని మంత్రి లోకేష్ లక్ష్యంగా పెట్టుకున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఏవియేషన్ ఇండస్ట్రీ టెక్నీషియన్స్ లో 25% మంది తెలుగువారే ఉండాలనేది ఆయన టార్గెట్. ఏడాదిలోనే ఎడ్యుసిటీ నిర్మాణం పూర్తి చేసి ఇక్కడ శిక్షణా కార్యక్రమాలు ప్రారంభించడానికి ప్రణాళికలు సిద్ధం చేశారు. పైలట్ల దగ్గర నుంచి విమానాల మెయింటెనెన్స్, రిపేరింగ్, ఓవర్ హలింగ్ వంటి అన్ని రంగాలకు చెందిన యూనివర్సిటీలు ఎడ్యుసిటీకి రాబోతున్నాయి.